శ్రోతలందరికీ నా నమస్కారం. కొంతమంది మహాభక్తుల నోటి నుంచి దా అనే అక్షరం వినపడితే చాలు, గోవిందుడు వచ్చి వారి ముందు నించుంటాడట. ఎందుకంటే వారి నోటి నుంచి దా అని వచ్చింది అంటే ఖచ్చితంగా గోవిందా అనే ఉంటారు. ఎందుకంటే వారికి అది తప్ప వేరే పదం అనడం రాదు కాబట్టి. పైగా వెళ్ళకపోతే ఊరుకోరు. వారితో లేనిపోని పంచాయతీ ఎందుకు? శ్రీమాన్ అనంతాళ్వార్ లాంటి భక్తుల చేత అయితే గుణపం దెబ్బలు కూడా తినవలసి ఉంటుంది. పైగా ఆ గాయాలు ఇంకా మానక గడ్డానికి రోజూ పచ్చకర్పూరం రాసుకోవాల్సి వస్తోంది. వెంకటాచలం దర్శనానికి వచ్చిన వారంతా మీకీ మచ్చ ఏమిటి స్వామి అని అడిగితే, అనంతాళ్వారి చేతిలో తిన్న దెబ్బల గురించి చెప్తామంటే ఇంతలో ఆ పక్కనే ఉన్న నారదుడు ఊరుకోకుండా అతనొక్కడి చేతిలోనే దెబ్బలు తిన్నాడో ఇంకా ఎవరి చేతిలోనైనా తిన్నాడో అడగండి అని భక్తులకు లేనిపోని సలహాలిస్తుంటాడు. అప్పుడు స్వామివారికి పురంధరదాసు చేతిలో తిన్న దెబ్బలు గుర్తుకు వస్తాయి. అతడు భక్తులకు చేసే అన్నదానానికి నెయ్యి తేవడంలోనూ సంధ్యవార్చుకోవడానికి నీళ్లు పెట్టడంలోనూ కాస్త ఆలస్యమైనా స్వామి తన వీపు చూపవలసి వచ్చేది. ఆ తిప్పలన్నీ గుర్తుకు వచ్చి అటువంటి మహాభక్తులు పొరపాటున దాన్న గోవిందుడు వారి ఎదుట నిల్చుంటాడట. మరికొంతమంది భక్తులు రా అని పలకగానే శ్రీమన్నారాయణుడు శ్రీరాముడి అవతారంలో వచ్చి వారి ముందు కూర్చుంటాడట. కారణమితడు రా అన్నాడు అంటే ఇకెలాగూ మా అని కూడా అంటాడులే. ఎందుకంటే ఇతనికి రామ అనడం తప్ప ఇంకేమీ రాదు కనుక. పైగా వేషం మార్చి వెళ్ళినా ఊరుకోడు, నాకు రాముళ్లానే కనపడాలి అంటాడు. పైగా స్వామివారు నేను పిలిస్తే పలకలేదని, రమ్మంటే రాలేదని వాళ్ళమ్మ సీతామహాలక్ష్మి దగ్గర పెద్ద గొడవ చేస్తాడు. ఆ సమయంలో ప్రక్కన నారదుడు ఉన్నాడా సరే సరే. ఆ తరువాత వీరందరి అలకలు తీర్చలేక ఇక ఎన్ని పాట్లు పడాల్సి వస్తుందోనని రాములు వారు ఆ భక్తుడి సేవకై ముందే వచ్చి నిల్చుంటాడట. రామా అని పిలిస్తే రాముడొక్కడే వస్తాడనుకుంటున్నారా? సీతమ్మ కూడా వస్తుంది. ఎలాగంటే భక్తుడు చాలాసేపు గట్టిగా ఆర్తితో రామా రామా అంటుంటే సీతమ్మ తల్లికి ఆ రామా అన్న పదం కాస్త రామ రామ్మ రా అమ్మ అని వినపడుతుంది. అప్పుడు రాముడితో మిమ్మల్ని కాదు నన్నే పిలుస్తున్నాడు అంటూ ముందు సీతమ్మ తల్లి వస్తుంది. అప్పుడు భక్తుడు సీతమ్మ తల్లితో, చూశావా అమ్మా, స్వామివారు నేను పిలిస్తే పలకడం లేదు, రమ్మంటే రావడం లేదు అని పెద్ద గొడవ చేస్తాడు. అప్పుడు భక్తుడి కోసం అమ్మ కూడా అలుగుతుంది. ఆ సమయంలో ప్రక్కన నారదుడు ఉన్నాడా ఇకంతే. ఆ ఒక్కడి కోసం విశ్వంలోని భక్తులందరూ అలిగేలా చేసినా ఆశ్చర్యం లేదు. ఆ తర్వాత వీరందరి అలకలు తీర్చలేక ఎన్ని అవతారాలు ఎత్తాల్సి వస్తుందోనని రామచంద్రుల వారు ఆ భక్తుడి సేవకై పరుగు పరుగున వచ్చి నిల్చుంటాడట. తండ్రిని నారాయణ నారాయణ అని పిలిచి పిలిచి తరించడం అలవాటు చేస్తే ఆ పదం కాలక్రమంలో నాయనా అని, తదనంతరం నాన్న అని రూపాంతరం చెందిందేమో అనిపిస్తోంది. పక్కవారిని మిత్రులను కూడా హరే హరే అని సంబోధించడం, పిలవడం అలవాటు చేస్తే కాలక్రమంలో ఆ పదం రూపాంతరం చెంది మిత్రులను అరే అరే అని పిలవడం అలవాటులో పొరపాటుగా వస్తోందేమో అనిపిస్తోంది. భాగవతంలో భక్తపోతన చెప్పినట్లుగా బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా విశ్రామ కేళికైనా మిగుల గేలినైనా పద్య గద్య గీత భావార్థములనైనా కమలనయను తలుప కలుషహరము అంటే మనం అలవాటులో చేసే పొరపాట్లలోనైనా, ఎదుటివారిని చేసే హేళనలోనైనా, విశ్రాంతి ఆటలలోనైనా, మాట్లాడుకునే మాటలలోనైనా, చెప్పుకునే పద్యాలలోనైనా, పాడుకునే పాటలలోనైనా, మన జీవితంలో పడే పాటలలోనైనా, చివరికి మనిషి పోతే గోవింద కొట్టడంలోనైనా మన భరతజాతి ఋషులు ఏ విధంగా భగవత్ సంబంధాన్ని సమన్వయం చేశారు, మనల్ని ఏ విధంగా కాపుకాచారో అర్థం చేసుకోవచ్చు. రోజూ తిన్నా విసుగురాని విందు భోజనంలాగా ఆ పరమాత్మని వైభవాన్ని రకరకాలుగా అందించిన మన ఋషుల అంతులేని ఘన వైభవానికి సాష్టాంగ ప్రణామాలు చేయడం తప్ప ఏమిచ్చి వారి రుణం తీర్చుకోగలం? అటువంటి ఋషితుల్యులు మహారామ భక్తుల్లో ఒకరు ఆంధ్ర వాల్మీకిగా ప్రసిద్ధి చెందిన శ్రీ వావిలికొలను సుబ్బారావు గారు. అదే వాసుదాసు గారు ఒక సంకీర్తనలో శ్రీరామునితో ఇలా అంటున్నారు. పిలిచిన పలుకవు బిగువిదేలరా రామ, కలకాలం నిన్ను కాచి తిరిగెడి నేను. నిలబెట్టి నిన్నడిగితినా నెలనెలా జీతము, ఫలమో కాయో తిని పచరించితి అంటే కడుపు నింపుకొంటిని. ఈ కీర్తనలో పిలిచిన పలుకవు బిగువిదేలరా రామా అని రాముణ్ణి నిలదీసి అడుగుతున్నారు. అనగా, ఓ రామా, నీవు భక్తుల రక్షణకై వెనక ముందు చూసుకోకుండా గజేంద్ర మోక్షణ ఘట్టంలో గజేంద్రుని రక్షణ కోసం పరుగుపెట్టిన మాదిరిగా విశ్వమంతటా పరుగులు పెడుతుంటావు. నిన్ను నువ్వు పట్టించుకోవు. అటువంటి నీ రక్షణకై, నీ బాగోగులు చూడటానికై, నీకు సమయానికి నైవేద్యం తినిపించటానికై, భక్తుల రక్షణలో తిరిగి తిరిగి నీవు అలసిపోతే నీ పాదాలు ఒత్తడానికై నీ వెనక నేను కలకాలం కాపు కాచుకుంటూ తిరుగుతుంటాను. అటువంటి నేను పిలిస్తే పలకవేమి అని రామునితో అంత చొరవగా మాట్లాడగలుగుతున్నారంటే ఆంధ్ర వాల్మీకి వాసుదాసు శ్రీరామ భక్తి వైభవమేమిటో అర్థం చేసుకోవచ్చు.